హలో అండి, నమస్తే. గెటప్ మారింది, అంబియన్స్ మారిపోయింది, ఏదో కొత్త కొత్త ప్లేస్లో ఉంది. మీకు చాలా పరిచయమైన ప్లేస్లో ఉన్నానండి నేను. అదేంటంటే మన సైలాస్ కిచెన్ ఫ్యాక్టరీలో ఉన్నాను. ఇక్కడ ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ఇక్కడ రాగానే పచ్చళ్ళు పెట్టాలని ఒక వైబ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో ఆ వైబ్తోని ఉండాలని చెప్పి ఇక్కడ అందరు నాకు హెల్పింగ్ ఉంటారని మీకు ఒక కొత్త ప్లేస్ని చూపిద్దామని ఇక్కడికి వచ్చేసాను నేను. సో ఇవాళ చాలామంది సైలాస్ కిచెన్ అంటే ఎలా తెలుసు అంటే మీది ఉసిరికాయ పచ్చడి వల్ల తెలుసండి అంటారు. గ్రీన్ ఉసిరికాయ పచ్చడి పెట్టానండి ఒక 2 years back. అసలు దాని తర్వాత అది మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి. దాని తర్వాత నన్ను ఫాలో అయ్యే వాళ్ళు బయటకు వచ్చాక దాని గురించే మాట్లాడే వాళ్ళు ఎప్పుడన్నా బయట కనిపిస్తే ఎక్కువ అనమాట. సో ఆ పచ్చడిని బల్క్లో పెట్టి చూపిద్దాం, మీ అందరికీ చాలా యూస్ఫుల్ అనిపించింది నాకు. సో బల్క్లో చెప్పేసి పెట్టేస్తే మీరు ఎట్లా అమ్ముతారండి అంటే, లేదండి నేను ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఒకటే మాట చెప్తాను, మీ అంతటి మీరు చేసుకొని తినండి, ఆ తర్వాతే కొనండి. అండ్ ఇది పెద్దగా నిలువ ఉండే పచ్చడి కూడా కాదు, 10 days 15 days ఉంటుంది మ్యాక్సిమం బయట పెడితే. ఆ తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే, కొంచెం కొంచెం 2-3 డేస్కి ఇంత ఇంత బయట పెట్టుకోవచ్చు. సో వెళ్దామా మరి పచ్చడిలోకి. ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చెప్పేస్తాను. ఫస్ట్ ఉసిరికాయలు, నిమ్మరసం, నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉప్పు, వెల్లుల్లి, పసుపు, ఇంగువ, కరివేపాకు, నూనె, ఎండుమిరపకాయలు, దొడ్డు మిర్చి, సన్న మిర్చి. చాలా సింపుల్ రెసిపీ. సో మనం దీన్ని step by step carry forward చేస్తానండి. చేయటం చాలా ఈజీ అనిపిస్తుంది. నేను 10 కిలోల ఉసిరికాయకి సిద్ధం చేసుకున్నాను. 10 కిలోల ఉసిరికాయ పచ్చడి మీకు మొత్తం కలిపి పెట్టిన తర్వాత 20 కిలోలు అవుతుంది. ఆయిల్ అవ్వచ్చు, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ అవ్వచ్చు, వీటన్నిటి వల్ల మీకు 20 కిలోల పచ్చడి అవుతుంది. దీన్ని బట్టి మీరు హాఫ్ హాఫ్ చేసుకొని కలుపుకోండి, చాలా మంచిది. సో ఫస్ట్ ఈ లైటర్ ఇక్కడికి తగ్గట్టే ఉందండి. ఫ్యాక్టరీలు అన్నీ పెద్ద పెద్దగా ఉంటాయి కదా, సో ఈ లైటర్ కూడా దానికి రిలేటెడ్. మీకు ఇందులో ఏమైనా లింక్స్ కావాలంటే అడగండి, నేను డెఫినెట్గా లింక్ పంపిస్తాను. ముందు పెంక వేడెక్కనివ్వండి. ఈలోపు మనకు కావాల్సినవి అన్నీ కొలతలు చెప్పేసైనా మీకు ఈజీ ఉంటుంది. 10 kgsకి ఎంత కావాలనేది. 10 కిలోల ఉసిరికాయకి నువ్వులు ఆల్రెడీ ఫ్రై చేసినాయి అండి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను నేను, మళ్ళీ చేస్తున్నాను ఫ్రై. నువ్వులు 1200 గ్రాములు అండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవటం ఎందుకంటే ఫ్యాక్టరీలో కానీ బయట బల్క్లో మీరు మెటీరియల్ తెచ్చుకుంటే కనుక ఇట్లా ఫ్రై చేసి పెట్టుకుంటే పురుగు రాకుండా ఉంటుందండి. అందుకని మేము ఫ్రై చేసి పెడతాం. ఇంట్లో కూడా నేను కొన్ని సామాన్లు ఫ్రై చేస్తాను, కందిపప్పు, పెసరపప్పు లాంటివి ఫ్రై చేసి డబ్బాలో పెడతాను. మళ్ళీ మనకి ఈజీ ఉంటుంది వండేటప్పుడు కూడా. ఇవాళనే ఒక టిప్ చూశాను నేను, బియ్యం కూడా అంట కొంచెం దోరగా వేయించుకొని లైట్గా వేయించుకొని దాచిపెట్టుకుంటే అటు పురుగు పట్టదు. రెండు, గ్లైసమిక్ ఇండెక్స్ తగ్గొద్దంట దాంట్లో. ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి క్యాలరీస్ కౌంట్ తగ్గించుకోవాలి, కార్బ్స్ తగ్గించుకోవాలంటే బియ్యం కూడా ఫ్రై చేయాలంట. నేనైతే ఈ నువ్వులు కానీ ఇక మెంతులు చూడండి, ఇప్పుడు ఫ్రై చేస్తా, కానీ ఆల్రెడీ ఫ్రైడ్, హాఫ్ ఫ్రైడ్ ఇది. ఈ ఫ్రైయింగ్ అంతా ఒక ప్రాసెస్ అండి. మనం వేయించింది వేయించినట్టు మీరు కొంచెం చల్లారి పెట్టుకొని ఫ్రై చేసి పెట్టుకోండి. నేను అదే పని చేస్తాను. వెల్లుల్లి కేజీ అండి ఇవి. ఈలోపు దీన్ని కచ్చపచ్చిగా కోర్స్ గ్రైండింగ్ చేసుకొని వద్దాం. మంచిగా ఎర్రగా వేగనివ్వండి. తీసేస్తున్నాను నేను. జీలకర్ర 50 గ్రామ్స్ అండి, సిమ్ చేసేస్తున్నాను. మెంతులు 140 గ్రామ్స్. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకుందాం. మనం ఈ లోపు చేయాల్సిన పని ఒకటి ఉంది, స్టెప్ నెంబర్ 1. అది ఇప్పుడు చూపిస్తాను మీకు, చెప్పి చూపిస్తాను. జీలకర్ర స్మెల్ స్టార్ట్ అయింది. ఆవాలు 80 గ్రాముల ఆవాలు. ఇది నిల్వ ఉండదండి ఎక్కువ, మీరు ఏం చేసినా కానీ ఇది నిల్వ ఉండదు. 10 days, 1 week 10 days ఉంటుంది బయట. మీరు ఈ లోపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది మన సైలాస్ కిచెన్లో సేల్ లేదు. ఎవరికైనా డిలే అయినా కొరియర్లో వాపస్ వచ్చినా మనకి రిటర్న్ వచ్చినా మీరు నేను ఇద్దరం డిసప్పాయింట్ అవ్వద్దు కదా, అందుకని ఇది మీరే చేసుకోండి అని చెప్తాను. నేను మా ఫ్రెండ్స్కి, మా ఆడపడుచు వాళ్ళకి, మా రిలేటివ్స్ కొంతమందికి చాలా ఇష్టం అన్నమాట ఇది. మా అక్క వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి కూడా చాలా ఇష్టం. వాళ్ళందరికీ పంపించేది ఉంది, రుణపడ్డాను. ఈ సీజన్లోనే కదా దొరుకుద్ది, సో ఇప్పుడు చేసి పంపించాలి, అందుకని మీకు వీడియో చేసేస్తున్నా. సో దీది కూడా ఫ్రై అయింది. నేను దీన్ని మొత్తం గ్రైండ్ చేసేస్తాను. మనం ఫ్రై చేసుకోవాల్సిన ఆ మూడేనండి. ఇప్పుడు పోపేసేద్దాం. ఇదిగోండి మన అసలైన సరుకు వచ్చేసింది, ఉసిరికాయలండి. అమ్మ ఏం చేసేసారు మాకు చెప్పకుండా, మా కళ్ళ ముందు లేకుండా షూట్ చేసాం. ఇదేంటంటే అండి, 10 కిలోల ఉసిరికాయలు మంచిగా కడిగి ఆరబెట్టి శుభ్రంగా తుడిచి పక్కకు పెట్టి, ఈ పైన స్టార్టింగ్ అది ఉంటుంది కదా, అది తీస్తే తీయండి, లేకపోతే మీ ఓపిక, ఉసిరికాయ సిచ్యువేషన్ బట్టి చూడండి. మీ దగ్గర ఉన్న కడాయిని బట్టి ఎట్లా ఉండాలంటే ప్రతి ఉసిరికాయ అడుగు అంటాలి, అడుగు టచ్ అవ్వాలి, ఉసిరికాయ మీద ఉసిరికాయ ఉండకూడదు. అట్లాగేసి కొంచెం ఉప్పు పసుపు చల్లి 5 నిమిషాలు నీళ్ళ మూత పెట్టేసి ఉండనియండి. వేడెక్కాక 5 నిమిషాలు, ఉసిరికాయ వేడెక్కాక 5 నిమిషాలు ఉంచండి. ఆ తర్వాత తీసి పక్కకు పెట్టేయండి, మంచిగా ఒలవండి, గింజలు తీసేయండి. ఇది సిచ్యువేషన్. కొన్ని కొన్ని ఏమో పెద్ద ముక్కలు ఇట్లా కట్ చేసుకోండి, ఆ వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు. కొన్ని కొన్ని చిన్న ముక్కలు ఇట్లా కట్ చేసుకోండి. ఇది చల్లారిపోవాలి, ఇది ఇట్లా ఉంచండి, సరేనా? నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామా? పార్ట్ 1 ఫ్రైయింగ్ గ్రైండింగ్ అయిపోయింది. పార్ట్ 2 బాయిలింగ్ పీలింగ్ అయిపోయింది. పార్ట్ 3 పోపేద్దాము. ఫైనల్గా పచ్చడి కలుపుదాం. 1 లీటర్ ఆయిల్ తీసుకున్నానండి.
హైలో పెట్టేశాను, కాగేదాకా వెయిట్ చేద్దాం. ఎప్పుడైనా అండి పోపు వేసుకునేటప్పుడు మనం తీసుకున్న కడాయిలో 1/6 1/5 వరకే ఉండాలి ఆయిల్, లేకపోతే మనకి పొంగే అవకాశం ఉంటుంది. జనరల్గా పోపుల్లో సన్ఫ్లవర్ ఆయిల్ వేయండి, కొంచెమే తీసుకుంటాం కాబట్టి. మిగతా పచ్చళ్ళలో మాత్రం పల్లి నూనె, వేరుశనగ నూనె ఏదైనా వాడచ్చు, రెండు కలిపి కూడా వాడచ్చు. నేను జనరల్గా రెండు కలిపి యూజ్ చేస్తాను, పల్లి ప్లస్ వేరుశనగ, గానుగ నూనె మాత్రమే. అండ్ పోపుకు మాత్రం రెండు కలిపి ఆల్రెడీ వేడి చేసి పెట్టుకొని చల్లారిందా అని వేడి చేస్తే కొంతవరకు పొంగును అరికట్టచ్చు. పొంగేటప్పుడు ఒక చిన్న చింతపండు రెబ్బలు 2-3 వేసినా కానీ అరికట్టచ్చు. ఎందుకు వచ్చిన రిస్క్ అంటే పోపు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు. పోపు మరీ నూనె 70% వేడెక్కేటట్టు చూసుకోండి, మరీ వేడెక్కితే కూడా ప్రాబ్లం, అన్నీ వేగవు. సో ఆవాలు 40 గ్రామ్స్, జీలకర్ర 40 గ్రామ్స్, మెంతులు 30 గ్రామ్స్, వెల్లుల్లి 1 kg. ఇట్లా పల్స్ గ్రైండింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి మాడటం వేగటం అనేది మన కంట్రోల్లో ఉంటుందండి. వేడి వేడి నూనెలో వేసేస్తే మనం హడావుడి హడావుడి తప్పితే ఏమి ఉండదు అక్కడ. ఏదైనా మన కంట్రోల్ ఎలా ఉంచుకోవాలో మనకు బాగా తెలుసు కదా. One should agree with that అండి. మీకు తెలుసు మీ ఇంట్లో మీరు ఎవరెవరిని కంట్రోల్లో పెడుతున్నారు, ఏవేవి కంట్రోల్ తప్పుతున్నాయి అన్నీ మీకు తెలుసు. అలాగే నాకు కూడా. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ గురించి మీరు అడగట్లేరు, నచ్చింది కదా. నాకు తెలుసు ఇప్పటికే ఒక 4-5 కామెంట్స్ వచ్చి ఉంటాయి, శారీ బాగుంది ఎక్కడ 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 అని. ఇది నేను వైజాగ్ కళావైభవ్లో తీసుకున్నానండి మొన్ననే. బ్యూటిఫుల్ చీర. పళ్ళు చూసారా, మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది, చుట్టూ ఇట్లాగా మంచి మరూన్ కలర్ పైపింగ్ వచ్చింది. Beautiful tussar silk sari, very reasonable ప్రైస్కి వచ్చింది నాకు. వెల్లుల్లి వేసేస్తున్నాను. వచ్చి ఈ మధ్యన అకేషన్స్ అన్నిటికీ అక్కడి నుంచి తెప్పించానండి. రీజనబుల్ ఉన్నాయి, ఏమంటారు, వెరైటీ ఉంది. కళావైభవ్ వైజాగ్. చక్క ఫ్రై అవ్వనివ్వండి, హై ఫ్లేమ్ మీద పెట్టాను. ఆవాలు మెంతులు చూసారా ఎంత మంచిగా వేగినాయో, జీలకర్ర అవి, కరివేపాకు 40 గ్రామ్స్, ఎండుమిర్చి 40 గ్రామ్స్. పోపు ముందేసుకుంటే ఏమవుద్దంటే మనం పచ్చడి అంతా కలుపుకొని వేరే పనులన్నీ చేసుకునే లోపల ఇది చల్లారుతుంది. ఈ లోపు మీకు మిరపకాయలు చూపిస్తాను, అది గ్రైండింగ్ పని అయిపోతుంది ఇది వేగే లోపు. ఇదిగోండి సన్న మిరపకాయలు ఇవి, అంటే మనం కారం ఉండే మిరపకాయలు తొడిమెలు తీసేసిన తర్వాత 2.5 కిలోలు. ఇవి దొడ్డు మిరపకాయలు, ఇవి 2.5 కిలోలు తొడిమెలు తీసేసిన తర్వాత. వాటిని అట్లా ముక్కలు కట్ చేసుకొని బాగా దొడ్డు దొడ్డు ముక్కలు వచ్చేటట్టు గ్రైండ్ చేయండి. ముక్క విడిపోవాలి, గ్రైండ్ అవ్వాలి, అంతే. దొడ్డుగా గ్రైండ్ చేసుకొని రండి. దొడ్డుగా అంటే ఎట్లా చెప్పాలి నాకు అర్థం కావట్లేదు, పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్టు గ్రైండ్ చేద్దాం. ఇదిగోండి ఇట్లా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది కదా, వెల్లుల్లి మంచిగా వేగింది, మనకు వాసన కూడా వస్తుంది. నేను స్టవ్ కట్టేసిన తర్వాత 80 గ్రామ్స్ ఇంగు వేస్తున్నాను. కట్టేసాను స్టవ్.
40 గ్రామ్స్ పసుపు వేస్తున్నాను. బస్, మన పోపు కంప్లీట్ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేస్తే ఒకసారి కలిపి చల్లారుతుంటుంది. ఈలోపు మనం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేస్తున్నాం, అది కూడా ఫ్రై చేయాలి. ఇంత ప్రాసెస్ ఉంటుందండి పచ్చడికి, కానీ టేస్ట్ మాత్రం అంటే ఒకట్లేండి. మీరు హాఫ్ కేజీ 1 kg చేయాలనుకుంటే పాత వీడియో చూడండి. బల్క్లో చేయాలనుకుంటే ఈవెన్ సేల్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా మన దానిలో చాలామంది, వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది బాగా. పక్కకు పెట్టేస్తున్నానండి నేను. బాహుబలి. ఇదిగోండి, కొంచెం కొంచెం ఆయిల్ తీసుకోండి ఇట్లాగా, అంటే గిన్నె అడుగుని మొత్తం స్ప్రెడ్ అయ్యేటంత ఆయిల్ తీసుకోండి. మన దగ్గర 5 కిలోల పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది సన్న మిర్చి, ఇది దొడ్డు మిర్చి, ఇలా చాలా ఉంది. ఫ్రై చేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, ఫస్ట్ ఆయిల్ వేడెక్కనివ్వండి. దీన్ని ఎట్లా ఫ్రై చేయాలో కూడా చూపిస్తా. సో మీకు 4 కిలోలు 10 కిలోల పచ్చడికి, అంటే 20 కిలోల పచ్చడికి 10 కిలోల ఉసిరికాయలకి 4 కిలోల ఆయిల్ బేసికల్గా తీసుకోండి. 1 కేజీనేమో ఫస్ట్ మనం పోపేసేసినాం, మిగతా 3 కేజీలని దగ్గర పెట్టుకొని ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటా పచ్చిమిరపకాయలు మొత్తం ఫ్రై చేయడానికి యూజ్ చేయండి. లాస్ట్కి మీకు ఏమైనా పడుతుంది అనిపిస్తే కలపచ్చు, కానీ పట్టదు. ఇదిగోండి, ఫస్ట్ సన్న మిర్చి వేసేద్దాం, ఘాటు కదా. ఎక్కువ ఎక్కువ మొత్తం ఒకటేసారి ఫ్రై చేయకండి, ఇట్లాగా అడుగు తగలాలి. నేను ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఉసిరికాయలన్నా ఇంతే, పచ్చిమిరపకాయలన్నా ఇంతే, మనం ఫ్రై చేసుకునేది ఏదైనా ఇంతే, ఒకదాని మీద ఒకటి అద ఓవర్లాప్ అవ్వకుండా చూసుకోండి, లేకపోతే ఫ్రై మంచిది కాదు. ఈ పచ్చిమిర్చి మీరు ఎంత డీప్గా ఫ్రై చేస్తే మీకు అన్ని రోజులు నిల్వ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇలాగ మొత్తం 2.5 కిలోల సన్నమిర్చిని, 2.5 కిలోల దొడ్డు మిర్చిని వేపుకోండి 3 లీటర్ల ఆయిల్తో. అమ్మాయి చెప్పేసా. 10 కిలోలకి ఇదిగోండి 1300 గ్రాముల ఉప్పు. ఇది ముందే కొలిచి పక్కకు పెట్టుకోండి జోకి, అవసరమైతే లాస్ట్కి మళ్ళీ కలిపి నేను చెప్తాను. దీన్ని ఒక్కొక్క స్పూన్ వేసుకుంటే ఫ్రై చేయండి. అప్పుడు దాంట్లో ఉన్న నీళ్ళు వచ్చేస్తే మనకి ఫ్రై బాగా అవుతుంది. నిల్వ ఉండటానికి చేసే తిప్పలు ఇవన్నీ. ఇదిగోండి లైట్ బ్రౌన్ షేడ్, ఇంతకంటే మాడొద్దు, మనకి మంచిగా ఫ్రై అయింది. హై ఫ్లేమ్ మీదే ఫ్రై అయింది. నేను ఇది ఉసిరికాయల మీద వేసేసి వస్తా. ఇంకొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఇదిగోండి దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసేసాను. హై ఫ్లేమ్ మీద దీన్ని కూడా ఫ్రై చేస్తున్నాం. మిరపకాయలు అండి అసలు ఈ దొడ్డు దొడ్డుగా ఉన్నాయి, పంట కింద తగిలితే మనకి ఉసిరికాయ కావాలని కూడా అనిపించదు, అంత టేస్టీగా ఉంటుంది ఇది. అందుకనే కొన్ని ఇట్లా దొడ్డు దొడ్డుగా ఉంచాలి, కొన్నే మిరం పేస్ట్ చేయాలి. ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోయింది, తీసేస్తున్నా. ఇదిగోండి మనకి స్టవ్తో పని అయిపోయింది. ఇవన్నీ ఇందులో కలపటమే. ఉసిరికాయల్లో ఆల్రెడీ పచ్చిమిర్చి కలిపాము. ఇదిగోండి మళ్ళీ ఇంకా 5 కిలోల పచ్చిమిర్చి మనం వేపితే 2.5-3 కిలోలు అయితే ఎక్కువ అండి. అంటే డీహైడ్రేట్ చేస్తున్నాం దాన్ని. ఉప్పు 1300లో ఇంకా ఇంత మిగిలింది, ఉప్పు వేసేస్తున్నా నేను.
మన నువ్వుల పొడి, ఇది కూడా దగ్గర దగ్గర 1200 1300. మీకు డౌట్ వస్తుంది, కిలోకి 200 అన్నా ఉప్పు వేయాలి కదా, 250 వేయకపోతే మా ఎట్లా నిలువ ఉంటుంది? ఉప్పు ఎప్పుడు కూడా అంటే కారాన్ని బట్టి ఉప్పు వేయాలి. పచ్చిమిరపకాయల కారం చాలా తక్కువ ఉంటుంది, ఇది చాలా సటిల్ అది, అందుకని ఉప్పు తక్కువ పడుతుంది. లాస్ట్లో మళ్ళీ వేద్దాం. ఇదిగోండి మన మెంతి పిండి, ఆవపిండి, జీలకర్ర పొడి, నిమ్మరసం 2000 గ్రామ్స్, 2 లీటర్స్ అని చెప్పట్లా నేను, 2 కిలోలు. ఫైనల్లీ పోపు 4 లీటర్లలో మన మిగిలిన ఆయిల్ ఇది, కాసి చల్లార్చిన నూనె రెడీ. మొత్తం చేత్తో కలిపితే మంచిగా అన్నీ కలుస్తాయి. నేను కొంగు బిగిస్తే కానీ పచ్చడి కంప్లీట్ అవ్వలేదండి, మొత్తం కలిపేసిన చేతితోటి. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూపుతాము, అది మీకు వెయిట్ కూడా చెప్తాను. ఉప్పు అది సరిపోయింది, ఆల్రెడీ నేను ఇట్లా టేస్ట్ చేశాను, కానీ మనకి ఇలా చేస్తే మజా రాదుగా. మంచి పులుపు, మంచి ఉప్పు. ఇదిగోండి అన్నము, పచ్చడి. అసలు ఈ పచ్చిమిరపకాయకి మామూలు టేస్ట్ ఉండదండి అసలు. ఉసిరికాయ ముక్కకి ఎంత టేస్ట్ ఉంటుందో ఆ పచ్చిమిర్చికి అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కలుపుతా చూడండి దీన్ని. చూడటానికి ఎలా ఉందిరా?
బాగుంది మేడం.
ఇంకా బాగుందానికి ఏమంటారు? ఎవరన్నా ఒక్కలైనా మీరు ఎవరన్నా తిన్నారా ఇది ఇంతకు ముందు? తిన్నావా? నువ్వు తిన్నావా? లేదా? నువ్వు తిన్నావు. ఎవరు తినలేదా? నిజంగా? చింటూ నువ్వు
నేను లాస్ట్ 2 years back తిన్నా మన ఛానల్.
అవునా? చలో, మా ఇంట్లో అయితే రెగ్యులర్గా పెడతానండి. ఇప్పుడు మీ అందరికి కూడా 250 grams pack new year సందర్భంగా. కేక్ ఒక్కటేనా, పచ్చడి కూడా ప్యాకింగే. టేస్ట్ చేసి ఎలా ఉంది, ఉప్పు కారం పడతాయా ఏంటో చెప్పండి నాకు. మీ చెయ్యి ఇంత చిన్నది రేణుక, మా చింటూ చేయి చూడు. సాయి ఎలా ఉందో చెప్పు నాన్న. నా గాయత్రి, గాయత్రిని జలుబు వదిలిపోవాలి ఉసిరిగాయకి. స్వాతి, స్వాతి అమ్మా, అందరం ఒకటేసారి తిందాము. ఎలా ఉంది? నిజంగా బాగుందా? చేయమని చెప్పండి వాళ్ళకి. Happy new year by the way. మేము న్యూ ఇయర్కి ముందే షూట్ చేసాం కానీ మీ అందరికీ happy new year, happy new year.
Happy new year.
అందరు ఈ రెసిపీ చేయండి, మీరు సంతోషంగా తినండి, నలుగురికి పెట్టండి. అయిపోయింది. ఇంకెవరికి కావాలో వచ్చి. అప్పుడే నూనె పైకి తేలుతుందండి. ఇంకా రేపటికైతే మంచిగా సెటిల్ అయిపోతుంది. నిజంగా ఉప్పు కానీ కారం కానీ ఏది పట్టదండి. చిన్న పిల్లలకి పెట్టినా కానీ ఈ పచ్చడి హ్యాపీగా తింటారు. నా మాటిని 20 కిలోలు మీరే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో 1-1 kg బాటిల్స్లో ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో అరేంజ్ చేసేసుకోండి. 10 రోజులకు ఒక బాటిల్ తీయండి. ఇంట్లో అందరు రోజుకి 4 ఉసిరికాయలు చొప్పున తినండి. ఎంత మంచిదంటే అంత మంచిది. చేస్తారు కదా.
మరొక అద్భుతమైన బల్క్ క్వాంటిటీతో కావాలంటే మీకు ఏది కావాలనేది రాయండి నాకు, తప్పకుండా చేస్తాను. అండ్ మీరు ఆల్రెడీ తిన్నారా లేదా ఒకసారి నాకు చెప్పండి. తినకపోతే లేదు అని, తింటే అవును అని కూడా చెప్పండి. ఇంకా that's all అండి.